Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా subscribe చేయండి. అదేంటి సడన్గా అమ్ముగాని వాయిస్ వచ్చింది, అసలు వీడియోస్లోకే రానన్నది అన్నారు, సడన్గా వచ్చింది అనుకుంటున్నారా? వీడియోస్ కోసం నేను రాలేదు. నేను ఇద్దరికి స్పెషల్గా thanks చెప్పాలి నా సైడ్ నుంచి. ఆ లైన్గా హెల్త్ ఇష్యూ అవి ఇవి రావడం వల్ల కొద్దిగా దూరం పెరిగిపోయి నేను చెప్పలేకపోయినా, బట్ స్పెషల్ thanks నేను వాళ్ళిద్దరికి చెప్పాలి కాబట్టి దానికోసం అని చెప్పేసి నేను వచ్చిన. Special special bottom of my heart Keerthi Dayakar Reddy and Divya, వీళ్ళిద్దరికి స్పెషల్ thanks. అప్పుడు నేను డబ్బులు అడిగిన నా అవసరం కాదు, నా పక్కన వాళ్ళ అవసరం అని చెప్పిన దాన్ని రెస్పెక్ట్ చేసి మాకనేది మనీ వీళ్ళిద్దరూ రెస్పాండ్ అయ్యారు. సీరియస్లీ నేను చచ్చే వరకు మీకు రుణపడిపోయి ఉంటాను. నాకు చాలా డేస్ నుంచి ఉంది మీకు thanks చెప్పాలి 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 అని. నాకు కొద్దిగా ఇష్యూస్ వల్ల నేను రాలేకపోయినా, లేట్గా రెస్పాండ్ అవుతున్నందుకు క్షమించండి, నిజంగానే క్షమించండి. నాకు అదొక గిల్టీనెస్ ఉండిపోయింది లైఫ్లో. మీకు ఎప్పటికీ జీవితాంతం రుణపడిపోయి ఉంటా. మీరు ఇచ్చిన అమౌంట్ మీకు 100, 200, 10 రూపీస్, థౌజండ్స్ అవి ఏవైనా సరే మీకు తక్కువ అయి ఉండొచ్చు, బట్ నాకైతే చాలా అంటే చాలా చాలా ఎక్కువ. నేను చెప్పిన దానికి రెస్పాండ్ అయిపోయి నాకు వాల్యూ ఇచ్చినందుకు సీరియస్లీ thank you. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అప్పుడు. రెస్పాండ్ అయిన వాళ్ళకి thank you, respond కాని వాళ్ళకి కూడా చాలా అంటే చాలా thank you, thank you, thank you so much. Moral support కూడా చాలా ఇచ్చారు, మనీ పరంగానే కాకుండా. ఇంక ఈ సిస్టర్ వాళ్ళు ఉండేసి నీకు ఇంకేదైనా కావాలంటే చెప్పురా, మేము హెల్ప్ చేస్తాం అని అన్నారు. నాకు అది చాలు. బట్ నేనున్న సిచ్యువేషన్స్లల్లో లేట్గా రియాక్ట్ అవుతున్నా, సీరియస్గా క్షమించండి. చాలా అంటే చాలా తప్పు ఇది, నేను అప్పుడే రెస్పాండ్ కావాలి. నిజంగా నా హెల్త్ ఇష్యూ వల్ల నేను రెస్పాండ్ కాలేకపోయినా. Thank you, thank you, thank you so much, seriously thank you. ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే, ఎందుకంటే రెస్పాండ్ అయ్యారు, అది నాకు మెయిన్. చాలామంది రెస్పాండ్ అయిపోయారు. కొందరేమో మనీ ప్రజెంట్ లేదురా అని చెప్పేసి వాళ్ళు వచ్చి నాకు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. బట్ ఇన్స్టాలో వచ్చి సారీ రా అమ్మో, నీకు ఈ టైంలో హెల్ప్ చేయలేకపోతున్నాం, సారీ రా సారీ రా అని అన్నారు చాలామంది. దానికి కూడా thank you. ఇచ్చిన వాళ్ళే ఎక్కువని కాదు, ఇయ్యని వాళ్ళకి కూడా thank you. నేను అక్కడే వీడియోలోనే మెన్షన్ చేసిన, మీరు ఇచ్చినా ఇయ్యకపోయినా మీ మీద ఉండే లవ్ అయితే అంతే ఉంటుంది అని చెప్పిన, నేనే చెప్పిన 100% ఇవ్వండి అని నేను ఎవరిని అనలేదు. హెల్ప్ చెయ్యండి అని అన్నా ఉన్న వాళ్ళు చేస్తారు, లేని వాళ్ళు చేయరు. బట్ వీళ్ళిద్దరికైతే స్పెషల్ thanks. ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మనలో మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు ఒకరు కాకపోతే ఒకరైనా రెస్పాండ్ అవ్వాలి. రెస్పాండ్ అయ్యిర్రు, నాకు అది చాలు. నాకు నా గురించి నేను అడిగినప్పుడు నాకు హెల్ప్ చేసిన ఇంత హ్యాపీనెస్ వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ మీరు అక్కడ హెల్ప్ చేసినందుకు thank you, thank you so much. Life long నేను మీ ఇద్దరికీ రుణపడిపోయి ఉంటా, సీరియస్గా చెప్తున్నా. మీకు నా వల్ల అయ్యేది ఎప్పుడైనా హెల్ప్ చేయాల్సి వస్తే మాత్రం నెంబర్ 1 లిస్ట్లో కంపల్సరీగా ఉంటాను. నా వల్ల అయ్యేంత వరకు మాత్రం ఖచ్చితంగా నేను చేస్తాను. And thank you, thank you, thank you so much. Channel విషయంలోకి వస్తే మోనిటైజేషన్ అయ్యింది చెప్పింది నాకు చూసిన, బట్ నాకైతే హ్యాపీనెస్ లేదు. ఎందుకో ఇన్ని డేస్ నేను కష్టపడ్డది దీని గురించే, బట్ ఏమో నాకైతే హ్యాపీనెస్ అనేది లేదు. భయమే స్టార్ట్ అయిపోతుంది, రావాలన్నా భయం వేస్తుంది.
డబ్బులు వచ్చే మూమెంట్లో ఎందుకు ఇట్లా అవుతుందో అర్థమవుతలేదు. నేను కొన్ని కొన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నా, కొన్ని కొన్ని నేను మళ్ళీ ఆ రిస్క్ తీసుకోవాలని నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే మీ ముందుకొచ్చి నవ్వుతూ హ్యాపీగా ఉన్న అమ్మునే మీకు తెలుసు. బట్ కెమెరా వెనుక నేను పడ్డ స్ట్రగుల్స్ ఎవరికీ తెలియదు. అది అందరికీ నార్మల్ అనిపిస్తుండొచ్చు, ఏంది పిల్ల ఇప్పటిదాకా కష్టపడి మంచిగా డబ్బులు వచ్చే మూమెంట్లో ఫర్గెట్ చేస్తుంది ఇట్లా అని చెప్పేసి. బట్ అది ఎంత పెయిన్ ఉందో నాకే తెలుసు. ఒకేసారి వీళ్ళని నమ్మాలన్నా నేను నమ్మలేకపోతున్నాను. మహీన్ అయ్యి ఉండొచ్చు, ఇంకా what ever వేరే మేబీ వేరే వాళ్ళని అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఒక 2 డేస్ 3 డేస్ అందరు బాగానే ఉంటారు గైస్, 3 డేస్ తర్వాత మళ్ళీ అలాగే ఉంటారు. ఈ 1-2 ఇయర్స్ నుంచి నా లైఫ్లో రిపీట్ అవుతుంది ఇదే. నేను చాలా వరకు ఇది కరెక్ట్ కాదు, ఈ వే ఆఫ్ కరెక్ట్ కాదు, ఇది వేరు ఇది వేరు అని నేను చెప్తాను. చెప్పినప్పుడు ఎవరు నా మాట పట్టించుకోరు. ఇంకా చిన్నపిల్ల అనుకుంటారా లేకపోతే తింగర్ది అనుకుంటారా, దీనికేం తెలుసులే అనుకుంటారా ఏమో నాకు తెలియదు. నేను అందరికీ చెప్పి అలసిపోయాను, మహి వాళ్ళ సైడ్ అందరికీ చెప్పి అలసిపోయాను, మహికి చెప్పి అలసిపోయాను. నాకు ఇంకా ఓపిక లేదు guys. I'm done with Mahi and Mahi family. నాకు ఇంకా ఎందుకంటే నేను వాళ్ళకి ఏం చెప్పలేను. సరే వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు చేసుకొని అందరూ, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. అండ్ నన్ను నేను బ్లేమ్ చేసుకునే స్టేజ్లో కూడా నేను లేను. చాలా మంది చెప్తారు అది ఏంద్రా అమ్మగా నువ్వు మేము నీకు అడక్ట్ అయ్యాక ఇప్పుడు వీడియోస్లోకి రాను అంటే ఏంది అని. నిజం చెప్పాలంటే నేను ఫ్యామిలీ కంటే ఎక్కువ కూడా మీకే నేను సంజాయిషి ఇవ్వాలేమో, మీకే నేను ఆన్సర్ చేయాలేమో. ఎందుకంటే మీతో ఉన్న రిలేషన్ ఏందనేది నాకే తెలుసు. ఎందుకంటే పర్సనల్గా ఇన్స్టాలో నేను మాట్లాడతా. నాకు ఈ యూట్యూబ్ ద్వారా డబ్బులు రాలేవు, కానీ చాలామంది అక్కలు చెల్లెళ్ళు చాలామంది వచ్చేసారు నాకు. అరే అమ్ము తల్లి, చెల్లి, అక్క అని చెప్పి చాలామంది చెప్తారు. మీ అందరికీ తెలుసు మనం ఇన్స్టాలో చాలా మాట్లాడుకుంటామని చెప్పేసి. బట్ నాకు అది పెయినే ఖచ్చితంగా. చాలా మంది వెయిట్ చేసారు నా కోసం, నాకు కూడా రావాలని ఉండే. మొనిటైజేషన్ అవ్వగానే హ్యాపీగా వచ్చేసి ఇది అని చెప్పేసి చెప్దాం అనుకున్నా. అంతకు ముందున్న వీడియోస్ అన్ని మొత్తం అన్ని డిలీట్ చేసి హ్యాపీగా వచ్చి రీల్స్ చేయాలి, నేను డ్యాన్స్ వీడియోలు చేయాలి, నాలో ఉన్న ఒక్కొక్క టాలెంట్ బయట పెట్టాలి, సాంగ్స్ పాడాలి. కొన్ని కొన్ని మీకు తెలుసు, కొన్ని కొన్ని నేను రీల్స్ చేయాలని చాలా ఊహించేసుకున్నా, చాలా అంటే చాలా ఊహించేసుకున్నా. ఏందో నాకు ఈ 2 ఇయర్స్ నుంచి నా లైఫ్లో నేను ఏదైతే ఊహించుకుంటున్నానో అదేది అవ్వట్లేదు, మొత్తం అంతా రివర్స్ అయిపోతుంది. చిన్నప్పటి నుంచి నేను ఏదనుకుంటే అది అయిపోయింది. ఈ 2 ఇయర్స్ నుంచి నా లైఫ్లో ఏది జరగట్లేదు, నేను ప్లాన్ చేసుకున్నట్టు అస్సలు జరగట్లేదు. నేను మళ్ళీ ఇంకొకసారి వాటిల్లోకి వెళ్ళాలి అని నేను అనుకోవట్లేదు. నాకైతే రావాలని లేదు, నిజంగానే యూట్యూబ్లోకి రావాలని లేదు. మీ అందరికీ నిజంగా సారీ చెప్తున్నాను నేను, నా వల్ల అయితే కాదు మళ్ళీ ఆ ప్రెషర్ తీసుకోవడం, అది తీసుకోవడము. మిమ్మల్ని ఎంతో హర్ట్ చేస్తున్నా. నాకు అందరూ మారుతారని నమ్మకం కూడా లేదు. నా పక్కనున్న నా హస్బెండే మారుతాడనే నమ్మకం నాకు లేదు. నా లైఫ్లో ప్రతిదీ మీకు తెలుసు, హ్యాపీ అండ్ సాడ్ ప్రతిదీ జెన్యున్గా చెప్పాం. కొంతమంది వీడియోస్ బోరింగ్గా ఉన్నాయి, నార్మల్గా వేరే వీడియోస్ చేయండి అవి ఇవన్నా సరే, లేదు మేము మాత్రం మా లైఫ్లో ఉన్న వీడియోస్ చేస్తానని అన్నీ చెప్పాను. నేను కొన్నది, నేను ఏడ్చింది, నేను తిన్నది, నేను ఉన్నది ప్రతిదీ నేను చెప్పిన. ఇంతకంటే నా గురించి మీ దగ్గర నాకు చెప్పుకోవడానికి ఏం లేదు. నిజంగా నేనైతే I'm done guys, నా వల్ల అవ్వట్లేదు. నాకు వీడియోస్లోకి రావాలని అయితే అస్సలు అంటే అస్సలు లేదు. స్పెషల్గా నా మాటకి వాల్యూ ఇచ్చి రెస్పాండ్ అయిన వాళ్ళిద్దరికీ thanks చెప్పడం అది నా ఇంపార్టెన్స్ ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవ్వాలి. అందుకని చెప్పేసి రెస్పాండ్ అయినా మిమ్మల్ని బాధ పెడుతున్నా నన్ను క్షమించండి. సీరియస్గా నాకైతే రావాలని అస్సలు లేదు. నాకు మళ్ళీ వీటిల్లోకి వెళ్ళాలని అయితే అస్సలు అంటే అస్సలు లేదు. ఇంకా తన ఇష్టం, ఎలా చేసుకుంటాడు ఏం చేసుకుంటాడు అనేది ఆయన ఇష్టము. ఒకసారి చెప్తాను, రెండు సార్లు చెప్తాను, మారని వాళ్ళకి ప్రతిసారి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు డిస్కషన్స్ అన్ని చాలాసార్లు వచ్చినాయి, బట్ నేను యూట్యూబ్ ముందుకు తీసుకురాలేదు. నాకు వీడియో ముందు ఏడవాలనో లేకపోతే ఇంకేదో చేయాలని నాకు లేదు. నేను చెప్పి చెప్పి అలసిపోయినా మారతారని నాకైతే లేదు గైస్. మంచిగా ముందుకెళ్ళే మూమెంట్లో మళ్ళీ ఖచ్చితంగా ఛానల్ ఏదో మెలక పెడతారు, మీకు తెలియదు. అవన్నీ ఫేస్ చేస్తూ పైనకు నవ్వుతూ నేను నటించిన, ఇంకా నాకు మళ్ళీ మళ్ళీ దాంట్లోకి వెళ్ళాలని లేదు. కొద్దిగా పీస్ఫుల్గా పీస్ మైండ్తో.